KTV news కి స్వాగతం. కడప జిల్లా జమ్మలమడుగులో జాతీయ 69వ అండర్ 14 బాలికల వాలీబాల్ క్రీడలు ఘనంగా జరుగుతున్నాయి. దేశవ్యాప్తంగా ఉన్న 30 టీంలు ఇందులో పాల్గొంటున్నాయి. రెండవ రోజు క్రీడల్లో భాగంగా ముఖ్య అతిథిగా కడప జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సవితమ్మ మరియు కమలాపురం ఎమ్మెల్యే కృష్ణ చైతన్య రెడ్డి, కడప జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు భూపేష్ మరియు మాజీ ఎమ్మెల్సీ నారాయణ రెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా సవితమ్మ వాలీబాల్ ఆడి క్రీడాకారులకు నూతన ఉత్సాహం అందించారు. అనంతరం మాట్లాడుతూ ఈ క్రీడలు చూడడానికి ముఖ్య అతిథిగా రావాలని భూపేష్ రెడ్డి ఆహ్వానించాడని, కానీ తాను సుముఖత చూపలేదని అన్నారు. కానీ ఇక్కడికి వచ్చి వాటిని చూసిన తర్వాత తనకు నూతన ఉత్సాహం వచ్చిందని అన్నారు. అనంతరం భూపేష్ రెడ్డి మాట్లాడి క్రీడాకారుల్లో నూతన ఉత్సాహం నింపారు.
చాలా కష్టసాధ్యం. గతంలో దేవగుడి కేంద్రంగా జిల్లా పరిషత్ హై స్కూల్ దేవగుడి నందు
ఎంతో చక్కగా ఫ్రెండ్లీ మ్యాచ్ జరుగుతుంది. CBSE and Rajasthan మధ్య. ఆల్రెడీ
స్వాగతం, సుస్వాగతం. రాష్ట్ర మంత్రివర్యులు, కడప జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు. It is a friendly match between CBSE and Rajasthan teams. మీరు ముందుకెళ్ళండి అని ఎస్ఎఫ్ కడపని సపోర్ట్ చేసి, ఆర్గనైజింగ్ కమిటీని సపోర్ట్ చేసి ముందుకు నడిపించిన సుబ్బరామిరెడ్డి గారికి, భూపేష్ సుబ్బరామిరెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు సుమాంజలి. Sir, with your family cooperation we made this.
గారికి సాదర స్వాగతం.
కార్యక్రమంలో ముందుగా ఒక్క 2 నిమిషాలు ఎస్ఈఎఫ్ సెక్రటరీ, ఈ కార్యక్రమ అధ్యక్షులు శ్రీ జి భానుమూర్తిరాజు గారు రెండు మాటలు మాత్రమే మాట్లాడి తదుపరి అవకాశం కల్పించవలసిందిగా కోరుతూ ఉన్నాం. వారికి భూపేష్ గారి అమృత హస్తాల మీదుగా ఒక జ్ఞాపిక ప్రజెంటేషన్. మేడం, మీ సమయం అమూల్యం, మీరు ఎంతో ప్రేమ దగ్గర ఇచ్చేశారు, మీకు సాదర స్వాగతం. మరి మరొక జ్ఞాపిక, డైనమిక్ లీడర్ బద్వేల్.
యార్డ్ చైర్పర్సన్ నాగేశ్వర రెడ్డి గారు, thank you sir. తర్వాత రితీష్ రెడ్డి గారిని టీడీపీ వైస్ ప్రెసిడెంట్ స్వాగతం, సుస్వాగతం. రాష్ట్ర మంత్రివర్యులు, కడప జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు. Volleyball tournament. I would like to invite our minister, Srimati Savita Madam and Kamalapuram MLA Sri Krishna Chaitanya Reddy Garu, Ritesh Reddy Garu, Narayana Reddy Garu to lit the campfire.
आज के इस भव्य
Wow, wonderful. Chief guest అందరి చేతుల మీదుగా ఎంతో చక్కగా ఇనాగ్రేట్ చేస్తున్నారు క్యాంప్ ఫైర్ ని.
TNH. From. Remix by DJ Ashish.
Wow, the great start. Thank you so much, madam. With your lovely hands, the camera has rising.
ఏర్పాటు చేశారు భూపేష్ రెడ్డి గారు. 3 రోజుల నుంచి అక్క మీరు రానే రావాలి అని భూపేష్ రెడ్డి గారు, మరి ఆదినారాయణ రెడ్డి గారు లేదమ్మా మా కాన్స్టిట్యున్సీకి మీరు వెళ్ళాలి. మరి ఈరోజు మరి 69 School Games Federation అండర్ 14 గర్ల్స్ national volleyball championship జరుగుతోంది, మీరు ఖచ్చితంగా రావాలని అడిగినప్పుడు ఇందాక కూడా భూపేష్ రెడ్డి గారికి చెప్పా, భూపేష్ నాకు టైం అయింది, నేను వెళ్ళిపోతాను బై రోడ్ అంటే, లేదక్క మీరు చూస్తే బాగా ఇంప్రెస్ అవుతారని. నిజంగానే నేను రావటం నిజంగా వెరీ వెరీ హ్యాపీగా ఉందన్న విషయం కూడా తెలియజేస్తున్నా. మరి ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఏర్పాటు చేసిన సహకరించిన మరి వాళ్ళ భుజస్కంధాలపై వేసుకున్న పెద్దలు మరి నారాయణ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు, మరి ఎప్పుడు నియోజకవర్గం అభివృద్ధి కోసం పాటుపడే కుటుంబం మరి మన అందరికీ తెలుసు మరి ఆదినారాయణ రెడ్డి గారికి, అదేవిధంగా యువకుడు, ఉత్సాహవంతుడు, మరి సేవాభావం కలిగిన వ్యక్తి, మరి ఏ పని చెప్పినా తన భుజస్కంధాలపై మహానాడు ఇలా చేయాలి అంటే మహానాడు కూడా సక్సెస్ఫుల్గా చేసి మరి తెలుగుదేశం పార్టీ రథసారథిగా, జిల్లా రథసారథిగా మొన్నటి రోజే బాధ్యతలు తీసుకున్న మన భూపేష్ రెడ్డి గారికి, అదే విధంగా మరి మా మరొక తమ్ముడు, మా కడప జిల్లాకు వస్తే ముగ్గురు తమ్ముళ్ళు ఉన్నారు నాకు. ఏం పని చెప్పినా చేసి రమ్మంటే, చూసి రమ్మంటే చేసొచ్చేవాళ్ళు. మరి కమలాపురం శాసనసభ్యులు యువకులు మరి చైతన్య రెడ్డి గారికి, అదే విధంగా మన బద్వేల్ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ మరి నియోజకవర్గ అది అభివృద్ధి కోసం అహర్నిశలు ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఓ పక్క అక్క అక్క అని చెప్తాడు, ఇంకో చోటు పోయి ఇంకో మినిస్టర్ దగ్గర పోయి ఇంకో పని కూడా చేసుకొచ్చేసింటాడు. మరి మన రితేష్ రెడ్డి గారికి, మరి ఈ ఆర్గనైజేషన్ నిజంగా తెర వెనక తెర ముందు ఉండి మరి ఇక్కడ స్థానికులు కావచ్చు, మరి ఎంప్లాయీస్ అసోసియేషన్ కావచ్చు, గేమ్స్ అసోసియేషన్ వారు కావచ్చు, మరి చాలా బాగా చేశారు. వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి 29 రాష్ట్రాల నుంచి, 29 స్టేట్స్ నుంచి ఇక్కడ పార్టిసిపేషన్కి వచ్చి ఎంతో నమ్మకంతో ఆంధ్రప్రదేశ్కి వెళ్తున్నాము, ఆంధ్రప్రదేశ్కి అక్కడ నేషనల్ గేమ్స్ జరుగుతున్నాయని ఎంతో నమ్మకంతో మరి మా రాష్ట్రానికి వచ్చి మరి ఇంత పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేయించే అవకాశం కల్పించిన తల్లిదండ్రులకు, విద్యార్థులకు కూడా మరొక్కసారి మీకు అందరికీ ధన్యవాదాలు. విద్యార్థులందరికీ నా శుభాశీస్సులు అన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. నిజంగానే చాలా హ్యాపీగా ఉంది. నేనైతే స్పోర్ట్స్ వీళ్ళని చూసే లోపల నేను కూడా 4 బాల్ వేద్దామనే ఇన్స్పిరేషన్ వచ్చిందన్న విషయం. ఎందుకంటే మేము ఎప్పుడూ ఆడం. కానీ నేను తెలియజేసేది ఒక్కటే, ఇక్కడ ఉన్న వారందరికీ, ముఖ్యంగా ఉమెన్స్, మహిళల్ని గుర్తించి మరి ఇంత పెద్ద ఎత్తున మరి నేషనల్ ప్రోగ్రామ్ ఇక్కడ పెట్టడం, మరి మహిళల్ని ఏ విధంగా, బాలికల్ని ఏ విధంగా ప్రోత్సహిస్తుందో మరొక్కసారి కూటమి ప్రభుత్వం గురించి మీరందరూ ఆలోచించాలన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి మనం అధికారంలోకి రాగానే చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ అయిపోతానే మా అందరికి కూడా 3 రోజులు గేమ్స్ పెట్టారు. ఎందుకంటే మన యువగళం అధినేత, మన ఎడ్యుకేషనల్ మినిస్టర్, విద్య విలువ తెలిసిన విద్యాశాఖ మంత్రి, మన IT శాఖ మంత్రి క్రీడలను ప్రోత్సహిస్తున్నారు, విద్యా వ్యవస్థలను ప్రోత్సహిస్తున్నారు. విద్యార్థులకు నాణ్యతమైన విద్య కావాలి, వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి అంటే మరి స్పోర్ట్స్ కూడా మనం ప్రాధాన్యత ఇవ్వాలి. ఈరోజు ప్రపంచంలో కూడా భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ నంబర్ 1 గా స్ఫూర్తిలో ఉండాలన్న ఉద్దేశంతోనే ఈరోజు మన యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు కూడా మన అన్ని విధాలుగా మనల్ని ఎంకరేజ్ చేస్తున్నారన్న విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి నిజంగానే మరి స్పోర్ట్స్ గురించి మీకు అందరికీ తెలుసు. ఇక్కడ ఆడుతున్న విద్యార్థులందరికీ నేను తెలియజేసేది ఒకటే, గెలిచిన వారు మరి ఇది ఒక గుడ్ ఇంప్రెషన్ గా తీసుకోవాలి, ఓడిపోయిన వారు ఇది ఒక అనుభవంగా తీసుకోవాలి. మరి గెలిచిన వాళ్ళు మరింత ఈరోజు నేషనల్ లెవెల్లో మరి ఇంటర్నేషనల్లోకి వెళ్ళాలి. మరి ఓడిపోయిన వారు మళ్ళీ నిరుత్సాహపడకూడదు. దీన్ని మరింత ఎంకరేజ్మెంట్ గా, మరింత ఛాలెంజ్ గా తీసుకొని మరింత మంచిగా మీరు ఆడాలనే విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి మొన్నటి రోజునే మనం
విజన్తో ముందుకు పోతున్న మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అట్లనే వేదిక మీద ఉన్న పెద్దలు సవితమ్మ గారికి ఇన్ఛార్జ్ మినిస్టర్, అట్లనే కృష్ణ చైతన్యారెడ్డి గారు కమలాపురం ఎమ్మెల్యే, అట్లనే రితేష్ రెడ్డి గారు బద్వేల్ టీడీపీ ఇన్ఛార్జ్. ఈ కార్యక్రమం ఇంత గ్రాండ్గా చేయడానికి కారకులు స్ఫూర్తి మరొకరు మన జమ్మలమడుగు ఎమ్మెల్యే చిన్నాయన ఆదినారాయణ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు అని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఈ కడప పీఈటీ అసోసియేషన్ వాళ్ళు ఈ ఎస్జిఎఫ్ గేమ్స్ని మనం కడప జిల్లాలో కండక్ట్ చేస్తామన్నప్పుడు నేను ఒకటే వాళ్ళని అడిగింది, మీరు జమ్మలమడుగు గిన తీసుకొని వచ్చి ఈ గేమ్స్ గిన ఇక్కడ కండక్ట్ చేస్తే ఖచ్చితంగా నా వంతు సపోర్ట్ ఎంతవరకైనా ఉంటుందని చెప్పి వాళ్ళని కన్విన్స్ చేసి ఇక్కడికి ఈ గేమ్స్ని ఇక్కడికి తీసుకొని రావడానికి కారణం అయింది. దాదాపు 3 మంత్స్ ముందు ఈ నిర్ణయం జరిగింది. కానీ మొదట ఇది దేవగుడి రూరల్ అంటే గ్రామంలో జరపాలనుకున్నాం. కానీ లేదు, జమ్మలమడుగులో అయితే గండికోట లేదు వసతులు ఇవ్వనికి ఇక్కడ ఫంక్షన్ హాల్స్ కానీ ఇక్కడ అన్నీ ఉంటాయని చెప్పి దాన్ని మళ్ళా జమ్మలమడుగు కూడా మార్చడం జరిగింది. కాబట్టి ఏది చేసినా ఒక ఆలోచన అందరికీ స్ఫూర్తిగా నిలవాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి మీరందరూ ఆలోచన చేయండి, మనం భారతదేశంలో అన్ని రాష్ట్రాల నుంచి యూనిటీ అండ్ డైవర్సిటీ అని చెప్పి ప్రతి రాష్ట్రం నుంచి ఈరోజు మన జమ్మలమడుగు వాళ్ళు ఇక్కడ కాళ్ళు పెట్టినారంటే మన జమ్మలమడుగు చేసుకున్న అదృష్టం అని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే అంత ఆషామాష విషయం కాదు. ప్రతి రాష్ట్రాన్ని నుంచి ఇక్కడికి వచ్చి జమ్మలమడుగులో కాళ్ళు పెట్టి ప్రతి రాష్ట్రం వాళ్ళు ఇక్కడికి మన జమ్మలమడుగు గురించి, మన కడప జిల్లా గురించి, మన ఆంధ్రప్రదేశ్ గురించి రేపు వాళ్ళ స్టేట్స్కి పోయినప్పుడు గర్వంగా చెప్పే విధంగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించినామని కూడా మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి లాస్ట్గా చెప్పేది ఏంటంటే, మన నారా లోకేష్ బాబు గారు ఆంధ్రప్రదేశ్కి రోల్ మోడల్గా యువతను ఎంకరేజ్ చేస్తూ స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేస్తూ, అట్లనే అథ్లెటిక్స్ని ఎంకరేజ్ చేస్తూ ముందుకు పోతున్నారు. కాబట్టి ఈరోజు నారా లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రిగా ఆయన ఆధ్వర్యంలోనే ఈ గేమ్స్ని, ఆయన శాఖ కిందనే ఈ గేమ్స్ని జరుపుకుంటున్నామంటే చాలా గర్వకారణంగా ఉంది. మరొకసారి ఇక్కడికి వచ్చిన టీమ్స్ని అక్రాస్ the country.